నమస్కారం. ఈరోజు మనం hyderabad real estate మౌలిక సదుపాయాల రంగాల్లో ఇటీవల వచ్చిన కొన్ని ముఖ్యమైన వార్తల్ని పరిశీలిద్దాం. అంటే ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ పేపర్లలో వచ్చిన వార్తలన్నమాట. ఇవి సిటీ లైఫ్ మీద, Real Estate మార్కెట్ మీద ఎలాంటి ప్రభావం చూపొచ్చో కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఈ విశ్లేషణ మీకు అందిస్తున్నది Coldwell Banker Sutra Property Hyderabad. Hyderabad చుట్టుపక్కల ప్రాపర్టీ, Real Estate రంగం ఇంకా నివాస యోగ్యతపై ప్రభావం చూపే వార్తలపై మా ఈ క్యూరేటెడ్ విశ్లేషణతో అప్డేటెడ్గా ఉండటానికి ప్రయత్నించండి.
సరే, మొదటగా నాంపల్లిలో ఒక కొత్త డెవలప్మెంట్ ఉంది కదా, దానితో మొదలు పెడదాం. హెచ్ఎంఆర్ఎల్ ఆధ్వర్యంలో ఒక పార్కింగ్ కాంప్లెక్స్ వస్తుందట.
అవును, ఇది మామూలు పార్కింగ్ కాదు, పూర్తిగా ఆటోమేటెడ్, సెన్సార్ బేస్డ్ అంటున్నారు. అంటే మనుషుల ప్రమేయం దాదాపు ఉండదు.
అలాగా? అంటే ఇండియాలోనే ఫస్ట్ టైం ఏమో?
అవును, బహుశా దేశంలోనే మొదటిది కావచ్చు. జర్మనీ టెక్నాలజీ పాలిస్ అని పేరు. అంటే కార్ని పెడితే చాలు, అదే సెన్సార్లు గుర్తించి లిఫ్ట్ ద్వారా ఆటోమేటిక్గా ఖాళీ స్లాట్కి తీసుకెళ్లి పార్క్ చేస్తుంది.
ఆసక్తికరంగా ఉంది. ఇది పీపీపీ పద్ధతిలో కడుతున్నారట కదా, నోవం అనే సంస్థ?
నిజమే. హెచ్ఎంఆర్ఎల్ వాళ్ల స్థలం ఒక 2000 గజాల్లో, ఖర్చు సుమారు 102 కోట్లు, 50 ఏళ్ల లీజ్ అంటున్నారు.
QR code ticket, turn table, డబ్బులు కట్టగానే కార్ అదే వచ్చేయడం. ఇవన్నీ బానే ఉన్నాయి. నాంపల్లి లాంటి రద్దీ ఏరియాలో ఇది పెద్ద రిలీఫ్ అవుతుందేమో.
ఖచ్చితంగా. పార్కింగ్ సమస్య తగ్గడమే కాదు, ఇది టెక్నాలజీ పరంగా, సేఫ్టీ పరంగా కూడా ఒక కొత్త బెంచ్ మార్క్ సెట్ చేస్తుంది. హెచ్ఎంఆర్ఎల్ ఎండీ గారు చెప్పినట్లు ఇది దేశంలో ఒక పార్కింగ్ విప్లవానికి నాంది పలకచ్చు. దీని సక్సెస్ ఆ ఏరియాలో ప్రాపర్టీ విలువల్ని కూడా పెంచుతుంది.
రైట్. ఇక మరో అంశం చూద్దాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో రోడ్డు వైడనింగ్ ఇష్యూ ఉంది కదా, హైకోర్టు స్టే ఇచ్చింది అంటున్నారు.
అవును, 6 వారాల పాటు స్టే విధించింది. ఎలివేటెడ్ కారిడార్ కోసం రాజీవ్ రహదారిని 200 అడుగుల వెడల్పు చేయడాన్ని ఆపమని చెప్పింది. ప్రస్తుతానికి యథాతథ స్థితి, అంటే స్టేటస్ కో మెయింటైన్ చేయాలి.
అక్కడి ప్రాపర్టీ ఓనర్స్ జేఏసీ వాళ్ళు కొన్ని నెలలుగా ప్రభుత్వంతో మాట్లాడుతున్నా స్పందన లేదంటున్నారు. వాళ్ళ డిమాండ్ ఏంటి?
వాళ్ళేమంటున్నారంటే వెడల్పును 200 నుంచి 100 అడుగులకు తగ్గించాలి, సరైన నష్టపరిహారం ఇవ్వాలి అని. చాలా మంది టెనెంట్లు కూడా వెళ్లిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కానీ గోర్వా సెక్రటరీ జనరల్ లాంటి వాళ్ళేమో ఇది సిటీకి ముఖ్యమైన ప్రాజెక్ట్, ప్రజలు సహకరించాలి, కానీ ప్రభుత్వం కూడా పరిహారం సరిగా ఇవ్వాలి అంటున్నారు.
అవును, ఇక్కడ డెవలప్మెంట్ అవసరాలకి పౌరుల ఆందోళనలకి మధ్య ఒక రకమైన సంఘర్షణ కనిపిస్తోంది.
మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కూడా ల్యాండ్ ట్రాన్స్ఫర్కి ఓకే చెప్పింది కదా?
చెప్పింది, కానీ ఈ స్టే వల్ల ప్రాజెక్ట్ టైం లైన్ పై కొంచెం అనిశ్చితి ఏర్పడింది. ఇది ఆ ప్రాంత ఆస్తుల విలువల మీద కూడా ప్రభావం చూపుతుంది. ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరించి పరిహారంపై క్లారిటీ ఇస్తే బావుంటుంది.
సరే, ఇప్పుడు ఇంకో విషయానికి వద్దాం. ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా తెచ్చిన ఎల్ఆర్ఎస్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్, దాని ప్రాసెసింగ్ చాలా స్లోగా ఉందట, నిజమేనా?
ఇది నిజమేనండి. 2020లో స్కీమ్ వస్తే ఇప్పటికి దాదాపు 26 లక్షల అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయంటున్నారు.
26 లక్షల? మొత్తం ఎన్నొచ్చాయి?
మొత్తం 25.67 లక్షలు వస్తే ఇప్పటికీ పరిష్కారమైంది కేవలం 8 లక్షల లోపే. ఈ మధ్య ఫీజులో 25% రాయితీ ఇస్తే ఒక 6 లక్షల మంది కట్టారు. కానీ వాళ్లలో కూడా చాలా కొద్ది మందికే ప్రొసీడింగ్స్ అందాయి.
అంటే మూడొంతులకు పైగా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయన్నమాట. ఎక్కడ ఆగిపోతున్నాయి ఇది?
చాలా వరకు L1 స్టేజ్లోనే, అంటే ఇరిగేషన్, రెవెన్యూ, టౌన్ ప్లానింగ్ అధికారుల పరిశీలన దశలోనే ఆగిపోయాయని అప్లికెంట్స్ అంటున్నారు. ఆఫీసుల చుట్టూ తిరిగినా పని అవ్వట్లేదని వాపోతున్నారు.
దీనివల్ల స్థల యజమానులకి పెద్ద తలనొప్పి వ్యవహారం ఇది. అమ్ముకోలేరు, లోన్లు తీసుకోలేరు.
అవును, అటు ప్రభుత్వానికి కూడా రావాల్సిన ఆదాయం రావట్లేదు. ఇదొక క్లాసిక్ బ్యూరోక్రాటిక్ డిలే అన్నమాట.
Real Estate లావాదేవీల మీద దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. దీన్ని త్వరగా పరిష్కరించాలి.
ఇక Real Estate మోసాల విషయానికొస్తే తెల్లాపూర్లో ఒక విచిత్రమైన కేసు బయటపడింది. ఒకే విల్లాని ఇద్దరికి అమ్మేశారట.
అవును, ఇది చాలా సీరియస్ విషయం. 3.5 కోట్ల విలువైన విల్లాట అది, ఒక gated community లో.
దీని కథ ఏంటి?
ఒక వ్యక్తి జితేందర్ రెడ్డి అని వాళ్ల అమ్మగారి పేరు మీదున్న విల్లాని 2021 డిసెంబర్లో ఒక వ్యాపారికి అమ్మడానికి ఒప్పందం చేసుకున్నాడు. 2022 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది.
అంతా బానే ఉంది కదా, మరి రెండో వాళ్ళు ఎలా వచ్చారు?
అక్కడే అసలు విషయం ఉంది. ఇటీవల బాలకృష్ణ, కీర్తి అనే ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆ విల్లా మాది అని డాక్యుమెంట్స్ చూపించారు. విచారిస్తే ఆ తల్లి శకుంతలాదేవి అదే విల్లాని 2022 డిసెంబర్లో, అంటే మొదటి అమ్మకం తరువాత, తన రెండో కొడుకు రవీందర్ రెడ్డికి గిఫ్ట్ డీడ్ చేసింది.
ఓహో, అంటే ఫ్యామిలీలోనే.
అవును. ఆ తర్వాత ఈ రవీందర్ రెడ్డి దాన్ని బాలకృష్ణ, కీర్తిలకు 2.2 కోట్లకు నకిలీ పత్రాలతో అమ్మేశాడనమాట.
అంటే మొదటి కొనుగోలుదారుడికి తెలియకుండానే ఇదంతా జరిగింది.
ఇప్పుడు పోలీసులు ఐదుగురి మీద కేసు పెట్టారు.
ఇది కొనుగోలుదారులకు ఒక పెద్ద హెచ్చరిక. కేవలం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ చూస్తే సరిపోదు. ఆస్తి హిస్టరీ, ఫ్యామిలీ అగ్రిమెంట్స్, ఏమైనా గిఫ్ట్ డీడ్స్ ఉన్నాయా, ఇవన్నీ చాలా క్షుణ్ణంగా చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా హై వాల్యూ ప్రాపర్టీస్ కొనేటప్పుడు లీగల్ అడ్వైస్ తీసుకోవడం చాలా ముఖ్యం.
నిజమే, లేకపోతే ఇలాంటి మోసాలు జరిగే అవకాశం ఉంది. ఇది మార్కెట్లో నమ్మకాన్ని దెబ్బతీస్తుంది.
కరెక్ట్. సరే, చివరిగా ఒక పాజిటివ్ డెవలప్మెంట్ గురించి మాట్లాడుకుందాం. మన్నెగూడ నుంచి రావులపల్లి వరకు రోడ్డు విస్తరణ పనులు మొదలవుతున్నాయట.
అవును, ఇది బీజాపూర్ హైదరాబాద్ నేషనల్ హైవే NH 163 మీద ఉన్న స్ట్రెచ్, దాదాపు 63 కిలోమీటర్లు. ప్రస్తుతమున్న రెండు వరుసల రోడ్డును నాలుగు వరుసలుగా మార్చబోతున్నారు.
కేంద్ర రోడ్డు రవాణా శాఖ ప్లాన్స్ రెడీ చేసిందంటున్నారు. బైపాసులు, వంతెనలు కూడా ఉంటాయట.
అవును, టార్గెట్ ఏంటంటే 2-3 ఏళ్లలో పనులు పూర్తి చేయడం. ఇది ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది కాబట్టి ప్రాధాన్యత కూడా పెరిగింది అంటున్నారు.
దీనివల్ల కర్ణాటక, మహారాష్ట్రాలకు కనెక్టివిటీ పెరుగుతుంది, యాక్సిడెంట్స్ తగ్గుతాయని ఆశిస్తున్నారు. అప్ప జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఉన్న పనుల్లో కూడా కదలిక వచ్చిందంటున్నారు.
ఇది ఖచ్చితంగా కనెక్టివిటీని బాగా మెరుగుపరుస్తుంది. ప్రయాణ సమయం తగ్గుతుంది. దానివల్ల ఆ రోడ్డు వెంబడి Real Estate అభివృద్ధికి కూడా మంచి ఊతం లభిస్తుంది. ప్రాంతీయ ఆర్థిక వ్యవస్థకు కూడా ఇది ప్లస్ పాయింటే.
అయితే బైపాస్ల విషయంలో స్థానిక ప్రజల అభిప్రాయాలు కూడా ముఖ్యం కదా?
తప్పకుండా. నిర్మాణ సమయంలో వచ్చే సవాళ్లను, స్థానిక ప్రజల ఆందోళనలను ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోవాలి. అప్పుడే అభివృద్ధి సజావుగా సాగుతుంది.
మొత్తంగా చూస్తే హైదరాబాద్లో ఒకవైపు నాంపల్లిలో లాంటి చోట్ల కొత్త టెక్నాలజీ వస్తుంది, మరోవైపు సికింద్రాబాద్ లాంటి చోట పెద్ద ప్రాజెక్టులకు అడ్డంకులు వస్తున్నాయి.
అవును, ఎల్ఆర్ఎస్ లాంటి స్కీమ్స్ అమల్లో జాప్యం ఒక సమస్య అయితే, తెల్లాపూర్ లాంటి చోట్ల ఆస్తి మోసాలు ఇంకో సమస్య. అదే సమయంలో మన్నెగూడ, రావులపల్లి లాంటి కీలకమైన రోడ్ల విస్తరణ పనులు కూడా జరుగుతున్నాయి.
అంటే నగరం చాలా వేగంగా మారుతోంది, అనేక అంశాలు దీన్ని ప్రభావితం చేస్తున్నాయి.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. ఇంత వేగంగా మౌలిక సదుపాయాలు, టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్నప్పుడు ఈ వృద్ధి ఫలాలు అందరికీ సమానంగా అందేలా, అలాగే పౌరుల ప్రయోజనాలు, వాళ్ల పెట్టుబడులు రక్షించబడేలా ప్రభుత్వ ప్రక్రియల్లో పారదర్శకతను హైదరాబాద్ ఎలా నిర్ధారించుకోగలదు? ఇది చాలా కీలకం.
మంచి పాయింట్. దీని గురించి ఆలోచించాల్సిందే. సరే, ఈనాటి విశ్లేషణ మీకు అందించినది Coldwell Banker Sutra Property Hyderabad. మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.